గర్వపు ఆలోచనలు హృదయం యొక్కయు తలంపులలో నుంచే వస్తాయి. పాపపు ఆలోచనలు రాసుకోండి, మీకు దన్నం. గర్వపు ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి? హృదయం యొక్క తలంపులలో నుంచి వచ్చినాయి, మనసు యొక్క తలంపుల నుంచి వచ్చినాయి. పాపపు ఆలోచనలు యేసు ప్రభు చెప్పాడు పూర్తిగా. ఒకసారి చూడండి. పాపం ఒక తల్లి నాకు తడి చేసుకోవడానికి స్పాంజ్ ఒకటి ఇచ్చింది. వాళ్ళ ఇంట్లో పెట్టి రోజు దూపం వేస్తున్నట్టున్నారు, ఏడు పెట్టట్లా. చేతికి తడి చేసుకోవడానికి ఇచ్చింది. వాళ్ళు ఇట్లా నాకేం చేద్దాం? దేవునికి స్తోత్రం. అది పెట్టుకుంటే నోటితో ఎంగిల్ చేసే అవసరం ఉండదు, శుభ్రంగా నీట్గా పేపర్లు తిప్పుకోవచ్చు. ఏం చేద్దాం, నాకు దొరికిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు దొరికారు. నేను ఒక పిచ్చోడిని, నాకు దొరికిన వాళ్ళు ఇంకా పిచ్చోళ్ళు. ఆ సరే, ఎక్కడికి వచ్చి ఆగాం? యేసయ్య చెప్పాడు చూడండి, తినేదాని వలన తినేది మన కడుపులోకి వెళ్ళి మనల్ని అపవిత్రునిగా చేయదు కానీ. చూడండి పదిహేనో అధ్యాయం, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము పదిహేడో వచనం చదువు.
నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును.
ఆ గాని ఆ ఆ
ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
గ్రహింపరా.
దురాలోచనలు
అద్దుగా ఏమేమి వస్తాయో చూడండి. Thank you రా, అయ్యిరా, నీకు దండం పెడతా, అయ్యిరా.
దురాలోచనలు నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అద్దుగో ఈ చెత్తంతా ఏడ నుంచి వస్తున్నాయా? ఇప్పుడు చెప్పు, కాపుదల దేనికి కావాలి? అది దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు వీటన్నిటి ఉనికి పట్టులాగుంది అది. ఏమండి, ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నాయంట. ఆ ఏమేమి వస్తున్నాయి ఫస్ట్ చెప్పుకుందాం. గర్వపు ఆలోచనలు అక్కడి నుంచే పుడుతున్నాయి, పాపపు ఆలోచనలు అక్కడి నుంచే పుడుతున్నాయి. మూడవది కీడు సంబంధమైన ఆలోచనలు కూడా అక్కడి నుంచే పుడుతున్నాయి. గమనించి చూడండి, మనకు మంచి ఆలోచనలు రావటం తక్కువ, దరిద్రపు ఆలోచనలు రావటం ఎక్కువ. ఎంతమంది ఒప్పుకుంటారో ఒప్పుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. శుభకరమైన ఆలోచనలు తక్కువ, శాపగ్రస్తమైన ఆలోచనలు ఎక్కువ. అవునా? ఎందుకో తెలుసా? అక్కడ మొలకెత్తితేనే మనం పెందలాడు ఒక దారి అయ్యేది. అందుకని వాడు గురి ఎక్కడ పెడతాడో తెలుసా? మన బాడీకి కాదు, హృదయానికి, ఆలోచనలకు పెడతాడు. క్రొత్త నిబంధనలో మనకు లభించిన ధన్యత ఏమిటంటే, క్రొత్త నిబంధనలో మనకు లభించిన ధన్యత ఏంటంటే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు లభించిన ధన్యత ఏంటంటే, మనము గాని ప్రతి సంగతిని గూర్చి ఆయనకు కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన విజ్ఞాపనల చేత మన మనవులు ఆయనకు తెలియజేస్తే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం అంటే, సమస్త జ్ఞానం అంటే ఈ లోక జ్ఞానం, మనుష్య జ్ఞానం, దయ్యపు జ్ఞానం, సకల జ్ఞానములు, సైతాను జ్ఞానం, అన్ని జ్ఞానములకు మించిన దేవుని సమాధానము. దేవుని సమాధానము ఇక్కడ నిన్ను ఎఫెక్ట్ చేసేటువంటి సైతాను జ్ఞానం కావచ్చు, మనుష్య జ్ఞానం కావచ్చు, నీ సొంత జ్ఞానం కావచ్చు, దయ్యపు జ్ఞానం కావచ్చు, ఎన్ని విధములైన జ్ఞానములు ఉన్ననో వాటన్నిటికీ మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు ద్వారా మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటదట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తునందు నిత్య జీవమే కాదు మనకు లభించింది, యేసుక్రీస్తునందు నిత్య రక్షణ కూడా మనకు లభించింది, యేసుక్రీస్తునందు నీతిమత్వం లభించింది, యేసుక్రీస్తునందు పరిశుద్ధత లభించింది. ఏసే మన నీతి, ఏసే మన పరిశుద్ధత, ఏసే మన విమోచన, ఏసే మన జ్ఞానం, ఏసే మన రక్షణం, ఏసే. యేసునందు వీటన్నిటితో పాటు మనల్ని నాశనం చేసే మన హృదయ ఆలోచనల తలంపుల యొక్క వాటన్నిటికీ కూడా కాపుదల ఏర్పాటు చేయబడిందట. వాటికి ఎందుకు కాపుదల? హృదయాలోచనల కాపుదల ఎందుకు అంటే అసలు డేంజర్ అంతా అక్కడే ఉంది కాబట్టి. అర్థమైందా?